నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు కందా బచ్చలిలో ఒక వెరైటీ చూపిస్తున్నాను. రెగ్యులర్గా ఆవ పెట్టి చేస్తాం కదా, ఇది కాస్త డిఫరెంట్ అండి. ఇది మా గార్డెన్లో కాసిన కందండి. ఇది పండింది, చిన్న కంద వచ్చింది. బచ్చలి కూర కూడా మా చెట్లవే. కొంచెం మనం కంద ఎంతైతే తీసుకుంటామో దానికి సమానంగా బచ్చలాకు కూడా తీసుకోవాలి. దానికి నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక గుప్పెడు వేరుశెనగ పలుకులు ఒక గంట నానబెట్టి ఉంచుకున్నాను. ముందుగా కందని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో నానపెట్టుకోవాలండి. ఎందుకంటే చిన్న దురద ఉంటుంది అంటారు కదా. వీలైతే పెరుగు కానీ మజ్జిగలో కానీ ఒక అరగంట నానబెట్టండి. అన్నీ తరిగేసి రెడీ చేసుకున్నాను. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, నానబెట్టిన పల్లీలు, ఆవాలు, జీలకర్ర, చిన్న మినపప్పు, చిటికెడు బెల్లం అండి. దీనికి కారం ఎంత కావాలో అంత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ కారమే వాడుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ముందు తాలింపులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కాస్త మినప్పప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపులోనే చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. మొత్తం పచ్చివాసన పోయి తాలింపు స్మెల్ బాగుంటుందండి. ఇలా వేగుతున్నప్పుడు ముందుగా మనం మజ్జిగలో నానబెట్టి ఉంచుకున్న కంద ముక్కలు వేసుకోవాలి. నీరు లేకుండా శుభ్రంగా తీసేసుకుని ఇంక ఇలా మీకు మజ్జిగలో కడిగేసుకున్నాం అనుకోండి, అసలు కంద దురద అన్నది ఉండదన్నమాట. జనరల్గా ఉండదు. ఒక్కొక్కసారి మనం నేలను బట్టి కూడా కంద రుచి మారుతుంది అంటారు కదా. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఈ కంద ముక్కలు కూడా వేసేసుకుని కాస్త ఉప్పు వేసుకోండి. వేసుకుని అలా బాగా లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని సన్న సెగపై మగ్గాలన్నమాట. మీకు ఏముంది, కుక్కర్లో ఒక 2-3 విజిల్స్ ఇచ్చేసుకున్న ఉడికిపోయాక తాలింపు పెట్టుకోవడం కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా మగ్గుతూ ఉడికిన రుచి వేరుగా ఉంటుందండి. మీకు ఉట్టి నీళ్ళల్లో ఉడికించిన రుచి వేరుగా ఉంటుంది. ఈలోపు మనం చింతపండు రసం తీసుకుని ఈ వేరుశెనగ గుళ్ళు మొత్తం పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఆల్మోస్ట్ ఉడికిందండి కంద. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న Bachali kura వేసేసుకుందాం. 60% ఉడికిపోయింది. మీకు బచ్చలాకు బాగా ఎక్కువ వేసుకుందామో వేసుకోవచ్చు, ఏం కాదు. బచ్చలాకు వేసేసుకుని అలా సన్న సెగపై మూత పెడితే బచ్చలాకు కూడా మగ్గిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఒక గ్లాసు నీరు వేసుకోవాలండి. మగ్గిన తర్వాత ఒక గ్లాస్ నీరు వేసుకుని ఉప్పు కారం సరి చూసుకోండి. కారం సరిపోలేదు అంటే మీకు అప్పటికప్పుడు మీకు కావాలి, కొంచెం మేము కారం ఎక్కువ తింటాము అనిపిస్తే చిటికెడు కారం కూడా వేసుకోండి. నేనైతే వేయను, నాకు ఇది సరిపోతుంది. ఉడికిపోయిందండి, ఆకు మగ్గిపోయింది, దుంప ఉడికిపోయింది. ఈసారి ఆవు పెట్టాలనుకున్న వాళ్ళు సేమ్ మనం ఎలా అయితే వేరుశెనగ పలుకులు పేస్ట్ చేసుకుంటున్నామో అలా కూడా దాంట్లో ఒక పచ్చిమిరపకాయ, చిన్న అల్లం ముక్క వేసి ఒక స్పూన్ ఆవాలు కూడా పేస్ట్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకుంటారండి. ఇది నేను వేరుశెనగ పలుకు ముద్ద వేస్తున్నాను కదా, ఈ రుబ్బిన ముద్ద కూడా వేసుకుని ఒక్క 5 నిమిషాలు వేగాలండి. వేగిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. ఆవు పెట్టే వాళ్ళైతే ఇందాక మనం ముద్ద వేసాం కదా, ఈ ముద్ద వేసే ముందు చింతపండు రసం వేసి కాస్త దగ్గర పడి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆవ పెట్టుకోవాలి, లేదంటే చేదు వస్తుంది. దీనికి మనం ఇలా అయిపోయింది కదా, చిన్న బెల్లం వేసుకున్నాం కదా, బెల్లం మీ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోండి లేకపోతే లేదు. కానీ దీనికి బెల్లం వేస్తేనే రుచి బాగుంటుంది. మన పులుపుకు తగినంత చింతపండు రసం వేసుకోవాలి. బెల్లం, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. నేను కొంచెం బెల్లం వేసాను, కాస్త ఇంకా తీపి ఇష్టపడే వాళ్ళు ఇంకో కాస్త వేసుకోండి. అంతే అండి, అయిపోయింది. చింతపండు రసం వేసాక ఒక్క ఉడుకు ఉడికనిచ్చి దింపేసుకోవడమే. పచ్చివాసన పోయే వరకు ఉడికింతే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకుతో మీరు డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. కానీ దీనికి కొత్తిమీరలో వాటికన్నా అలా యాజ్ it ఈస్గా ఉంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అయిపోయిందండి Kanda Bachali kura. ఇది రేపు దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, ఉల్లి వెల్లుల్లి లేని టైంలో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం.